నమస్తే, welcome to our channel A91. కొడంగల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన నియోజకవర్గంలో ఒక సభ పెట్టిండు. ఆ సభలో ఢిల్లీకి నోయిడా, తెలంగాణకు కొడంగల్, అంటే ఢిల్లీకి నోయిడా, తెలంగాణకి కొడంగల్. అంతర్జాతీయ స్థాయిలో లగచర్ల పారిశ్రామిక వాడ, మహిళల ఉత్పత్తుల విక్రయానికి అమెజాన్తో సంప్రదింపులు. కొడంగల్ సభలో CM Revanth Reddy. Centralise community kitchen నిర్మాణానికి భూమి పూజ. ఢిల్లీకి నోయిడా ఎలాగో తెలంగాణకు కొడంగల్ అలాగే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు. లగచర్ల పారిశ్రామిక వాడను అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దామని చెప్పారు. సోమవారం వికారాబాద్ జిల్లా కొడంగల్లో 103 కోట్ల అభివృద్ధి పనులను ఆయన శంకుస్థాపన చేశారు. విద్యార్థుల మధ్యాహ్న భోజనం తయారీకి అక్షయ పాత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న సెంట్రలైజ్ కమ్యూనిటీ కిచెన్ నిర్మాణానికి మంత్రులు దామోదర్ రెడ్డి, రాజనాథ్ సింహ వారికి శ్రీహరిలతో కలిసి భూమి పూజ చేశారు. ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఆయన కాన్స్టిట్యూన్సీ డెవలప్ కొరకే వేల కోట్లు తీసుకెళ్ళి, ఈయన కాన్స్టిట్యూన్సీకే వేల కోట్లు తీసుకపోతే ఈ రాష్ట్ర ప్రజల అందరి పనుసుతోటే కదా వాళ్ళ నియోజకవర్గాన్ని ఒక్కదాన్ని అభివృద్ధి చేసుకోనికనైనా ఈ తెలంగాణ తెచ్చుకుంది. ఎవరి స్వార్థానికి వారే రాజకీయం చేసుకుంటారు. అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా వ్యక్తిగతంగా ఆయన కాన్స్టిట్యూన్సీ గురించే కొన్ని మాటలు కూడా విందాం. వీడియో ఎట్లా మాట్లాడిండో ఒకసారి.
కాన్స్టిట్యున్సీకి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం, వెటర్నరీ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం, అగ్రికల్చర్ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం, పారామెడికల్ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం, నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం, ఫిజియోథెరపీ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం, ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం, ఐటీఐ తీసుకొచ్చుకున్నాం, ఏటీసీలను తీసుకొచ్చుకున్నాం, జూనియర్ కాలేజీలను తీసుకొచ్చుకున్నాం, డిగ్రీ కాలేజీలను తీసుకొచ్చుకున్నాం. అదే విధంగా ఈ రాష్ట్రంలో లేని సైనిక్ స్కూల్ ని రాష్ట్రం మొత్తం మీద ఒకే ఒక్క సైనిక్ స్కూల్ ఉంటే ఆ సైనిక్ స్కూల్ ఈనాడు కొడంగల్లో ప్రారంభించుకోబోతున్నాం. ఇది మా ఎడ్యుకేషన్ పాలసీ.
ఇది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి సైనిక్ స్కూల్ని కూడా రాష్ట్రం మొత్తం మీద లేకుంటే ఆయన కొడంగల్కి తీసుకుపోయినాడు. అంటే ఈ విద్యాశాఖకి సంబంధించి ఈయనే మంత్రి కదా, విద్యకు మొత్తం వాళ్ళ కాన్స్టిట్యున్సీ వరకేనా ఈయన ముఖ్యమంత్రి? అంటే ఈయన ముఖ్యమంత్రి అయింది వాళ్ళకి అన్ని తీసుకుపోతుంది, కానీ వేరే రాష్ట్రాలకు, వేరే జిల్లాలకి అవసరం లేదా, వేరే కాన్స్టిట్యున్సీలకు అవసరం లేదా? అంటే మిగతా వాళ్ళు ప్రజలు గారా? అంటే చూస్తున్నారు మీ మాటలు అనేది చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు, మీ స్వార్థపు పాలన, మీ వ్యక్తిగత స్వార్థాల కొరకైనా ముఖ్యమంత్రి అయ్యింది. అంటే మళ్ళా గెలుస్తావా గెలవన భయంతో ఇలాంటి వ్యక్తిగతంగా కాన్స్టిట్యున్సీలను డెవలప్ చేసుకుంటారు. అంటే ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఇది చాలా చాలా ఘోరమైన మాటలు మీరు మాట్లాడేది. ఈ విధంగానైనా అందుకేనా ముఖ్యమంత్రి అయ్యింది? అంటే మిగతా ప్రజలు మీకు కనిపిస్తలేరా? అంటే ఎవరు ముఖ్యమంత్రులు అయితే వాళ్ళే వాళ్ళ కాన్స్టిట్యున్సీలో డెవలపింగ్ చేసుకుంటే ఈ మిగతా ప్రజలు ఎటు పోవాలి?
తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉన్న రేవంత్ రెడ్డి గారు ఓన్లీ కొడంగల్ ఒకటే మీ కళ్ళకు కనిపిస్తుందా? మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి అని కూడా మీరు మర్చిపోతున్నారు. ఒకసారి గుర్తు చేసుకోండి. అది మీరు మీ స్వార్థపు రాజకీయాలు చేయకండి. మీరు స్వార్థపు మాటలు ప్రజలన్నీ గమనిస్తున్నారు. మీరు స్వార్థపు అనేది ఈ విధంగా నీ వ్యక్తిగత కాన్స్టిట్యున్సీ కొరకే నువ్వు తీసుకుపోతున్నవే. అలాగనే మీరు అధికారంలో ఉండి కూడా ఉన్నందుకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా ఎవరు ఎలాంటి గొడవలు లేకుండా ఎలాంటి ధర్నాలు చేయకుండా కూడా మీ రిజర్వేషన్ మీరు అమలుపరచుకోరు. అంటే ఈడ ఎంత స్వార్థం ఒప్పిస్తుంది. ఒక బీసీలు 42 రిజర్వేషన్ నువ్వు చెప్పిన మాట ప్రకారమే 42 రిజర్వేషన్ గురించి ధర్నాలు ఎక్కి రోడ్ల మీద వాళ్ళు ఎన్ని ధర్నాలు చేస్తున్నా కూడా నీకు కొంచెం కూడా చీమ కుట్టినట్టు కూడా అయితలేదు. అంటే ఇది ఎంత స్వార్థపూర్వకంగా ఉంటుంది అనేది ప్రజలు గమనిస్తున్నవారు. ఈ సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఆ రిజర్వేషన్ గురించి ఏం మాట్లాడకుండా, దాని గురించి ఏం స్పందించకుండా మీరు ఎలక్షన్లకు వెళ్తారు. అంటే మీకు మీ గురించి ఆలోచన చేస్తలేరు అని అనుకోకండి, ప్రజలు అన్ని గమనిస్తున్నవారు. కానీ ఈ విధంగా అన్ని జిల్లాలకి అన్ని కాన్స్టిట్యున్సీలకి ఈ విధంగా ఎందుకు మీరు చేయలేకపోతున్నారు అనేది మీ స్వార్థానికి. అది మీరు మీ కొరకు ఏ విధంగా అయితే రిజర్వేషన్ తీసుకొచ్చుకురో ఆ విధంగా నీ కాన్స్టిట్యున్సీ కొరకు తీసుకుపోతున్నవే. దీనిపై మీరు తెలంగాణ రాష్ట్రానికి కానీ ఎస్సీ ఎస్టీల బీసీల కానీ మీరు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు దాన్ని కూడా చాలా ప్రజలు ప్రత్యేకంగా గమనిస్తున్నారు. దానిపై కూడా ఆలోచన చేస్తున్నారు. చైతన్యం వచ్చింది ప్రతి ఒక్కరిలో. దీనిపై బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కుతోటి మీకు తగిన బుద్ధి చెప్పకైతే ఏం మానరు. నీ కాన్స్టిట్యున్సీకి ఏమో ఇలాంటి మంచి పథకాలు తీసుకెళ్తారు. అంటే రాష్ట్రానికి సీరియల్ ఇస్తే సరిపోతాయా? ఇదేనా? ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ స్వార్థపూర్వ రాజకీయాలు మానుకొని అందరికీ మీరు రాష్ట్ర ప్రజలకి ముఖ్యమంత్రి అనే విధంగా అందరికీ ఆ విధంగా చేయాలి. కానీ ఎస్సీలు బీసీలు కూడా ఏకమైతురు. నీ కాన్స్టిట్యున్సీకి ఇలాంటి పథకాలు ఇచ్చి మిగతా కాన్స్టిట్యున్సీ ప్రజలకి చీరలు ఇస్తే సరిపోతుందా? ఈ విధంగానైనా మీరు చేసే పరిపాలన? ఈ అగ్రవర్ణాలకు స్వార్థపు రాజకీయాలు, ఇక్కడికి వస్తే నీ కాన్స్టిట్యున్సీ కొరకే స్వార్థపు రాజకీయాలు. కేసీఆర్ గారు అట్నే చేసారు, మీరు అట్నే చేసారు.